ఇంటి ఆర్థిక పరిస్థితిలో లేకపోతే మరి ఇంకే సమస్యలో తెలియదు కానీ రష్యా వెళ్తున్నటువంటి భారతీయులు కొంతమంది రష్యా సైన్యంలో చేరిపోయారు వాళ్ళు ఇచ్చినటువంటి ఆఫర్లకి. మరి కొంతమందిని ఏమొచ్చేసి రష్యా అధికారులు బలవంతంగా వారి సైన్యంలో చేర్పించేశారు. వాళ్ళకి సైన్యం కొరత ఉంది, జనాభా తక్కువ, యుద్ధాలు ఇప్పుడు జరుగుతూ ఉంటే ఎక్కడి నుండి తెస్తారు? పైగా సంవత్సరాల తరబడి జరుగుతున్నటువంటి ఈ యుద్ధంలో అనేక మంది సైనికులు చనిపోవడంతో పాటు అలసిపోయినటువంటి వారు ఉన్నారు. రష్యాలో చాలా మంది సైనికులు ఇప్పుడు ఆ యుద్ధంలో అలసిపోయారు, కొంతమంది చెయ్యము అని చేతులు ఎత్తేశారు. దీనివల్ల ఇప్పుడు ఫ్రంట్ లైన్ లో ఉండి పోరాడేటటువంటి వారిలో చాలా మంది తగ్గిపోతున్నారు. అందువల్ల విదేశాల నుండి వచ్చినటువంటి వారందరినీ కూడా ఈ బలవంతంగా సైన్యంలో చేర్పించేస్తున్నారు. కొందరినేమొచ్చేసి భారీ ఆఫర్లతో మభ్యపెట్టి మరీ రష్యా వాళ్ళైతే సైన్యంలో చేర్పిస్తున్నారు. ఇప్పుడు మన భారతీయులు కూడా అనేక మంది ఉన్నారు. ప్రస్తుతానికైతే ఇరవై ఏడు మంది లెక్కలు తేలాయి. కొంతమంది ఇక్కడ గగ్గోలు పెడుతున్నారు కూడా వారి తల్లిదండ్రులు, మా బాబు ఏదో ఉద్యోగానికి వెళ్ళాడు, మా బాబు చదువుకోవడానికి వెళ్ళాడు, ఇప్పుడు మా బాబును కూడా ఇలా చేర్పించేస్తున్నారు అంటూ ఇక్కడ గగ్గోలు పెడుతున్న తల్లిదండ్రులు చూసి ఇప్పుడు దీని గురించి స్పందించినటువంటి మన విదేశాంగ శాఖ అంటే అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ గారు అయితే స్పందించారు. స్పందించి ఎవరు కూడా రష్యా ఆఫర్లకి లొంగుబాటుకు గురవ్వద్దు, రష్యా సైన్యంలో చేరొద్దు, బలవంతంగా చేర్పిస్తున్నటువంటి వారు కూడా మాకు కొన్ని లెక్కలు ఉన్నాయి కాబట్టి అందరినీ కూడా విడిపించే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు దాని గురించి రష్యా అధికారులతో కూడా మాట్లాడుతున్నారు. కానీ ఇంకెవరూ కూడా దయచేసి రష్యా ఆఫర్లకి ఎవరు లొంగిబాటు కావ్వకండి. రష్యా అనేది ఆఫర్లతో అందరినీ మభ్య పెట్టేస్తుంది, అందులో మన భారతీయులు కూడా మభ్య పెడుతుంది. అంటే మన దేశానికి రష్యాకి ఉన్న సంబంధం వేరు, ఇప్పుడు ఈ విధంగా సైన్యంలో చేర్పించడం వేరు. ఇప్పుడు ఏంటంటే రష్యాకి కావాల్సింది సైనికులు, జనాభా కావాలంతే. అది ఏ దేశం నుండి వచ్చారో అనవసరం. అలాగే చైనా నుండి వచ్చినటువంటి వారిని కూడా వాళ్ళు బలవంతంగా ఇచ్చేస్తారు. కొంతమందిని ఏమొచ్చేసి భారీగా ఆఫర్లు ఇచ్చారు చైనాకైతే, కొంతమంది అందులో చేరిపోయారు, పన్నెండు మంది అంతమంది చైనా వాళ్ళు. చైనా వాళ్ళు కూడా ఇద్దరు చనిపోయారు, మన వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు చనిపోయారు. కాబట్టి ఇప్పుడు మిగతా ఇరవై ఏడు మందిని రప్పించే ఏర్పాట్లు చేస్తున్నారు.